శ్రీ భగవానువాచ అశోచ్యానవ్యశోచ్యత్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండితాః. ఓ అర్జున, శోకింపదగని వాటికై నీవు శోకించుచున్నావు, పైగా జ్ఞాని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గూర్చిని గాని ప్రాణము పోని వారి గురించి గాని శోకింపరు. నత్వేవాహం జాతునాశం నత్వం నేమే జనాధిపా నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నీవు గాని నేను గాని ఈ రాజులు గాని ఉండని కాలమే లేదు. అన్ని కాలముల్లోనూ మనమున్నాము. ఆత్మ శాశ్వతము, శరీర పతనముతో అది నశించునది కాదు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము, యౌవనము, వార్ధక్యము ఉన్నట్లే మరియొక దేహప్రాప్తియును కలుగును. ధీరుడైన వాడు ఈ విషయమున మోహితుడు కాడు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖదాః ఆగమాపాయినో నిత్య తాం స్థితిక్షస్వ భారత. ఓ కౌంతేయ, విషయేంద్రియ సంయోగము వలన శీతోష్ణములు సుఖదుఖములు కలుగుచున్నవి. అవి అనిత్యములు కనుక భారత, వాటిని సహింపుము. యం హి నవ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమః దుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఓ పురుషశ్రేష్ఠ, ధీరుడైన వాడు సుఖదుఖములను సమముగా చూచును. అట్టి పురుషుని విషయేంద్రియ సంయోగములు చలింపచేయజాలవు. అతడే మోక్షమును పొందుటకు అర్హుడు. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోరస్త్వస్తదర్శభిః. అసత్తు యొక్క ఉనికియే లేదు, సత్తుకు లేమయే లేదు. ఈ విధముగా ఈ రెండింటి యొక్క వాస్తవ స్వరూపములను జ్ఞాని అయిన వాడే ఎరుంగును.
అవినాశితు తద్విద్ధి ఏన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస నకశ్చిత్ కర్తుమర్హతి. నాశరహితమైన ఆ సత్యము పరమాత్మతత్వము జగత్తంతటను వ్యాపించి ఉన్నదని ఎరుంగుము. శాశ్వతమైన దానిని ఎవ్వరునూ నశింపచేయజాలరు. అంతవంత ఇమే దేహ నిత్యశ్చోక్తాశరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఈ శరీరములన్నీయును నశించునవే, కానీ ఆత్మ నాశరహితము, అప్రమేయము, నిత్యము. కనుక ఓ భరతవంశీ, నీవు ఈ విషయము నెరింగి యుద్ధము చేయుము.
య ఏవం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే.
ఆత్మ ఇతరులను చంపునని భావించువాడును, అది ఇతరులచే చంపబడునని భావించువాడును ఇద్దరూ అజ్ఞానులే. ఏ విధముగానంటే ఆత్మనున్నది వాస్తవముగా ఎవరిని చంపదు, ఎవరి చేత చంపబడదు.
న జాయతే మృత ఏవ కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే.
ఆత్మ ఏ కాలమునందును పుట్టదు, గిట్టదు. ఇది ఏ విధమైన భావ వికారములు లేనిది, వృద్ధి విపరిణామములు వినాశనము లేనిది, జన్మయు లేనిది, నిత్యము శాశ్వతము అయినది ఆత్మ.